Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. పక్షిరాజు వలె ఎగురుట. ఈనాటి ధ్యానాంశం పక్షిరాజు వలె ఎగురుట. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా? గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం. ఒక సరస్సు తీరముననున్న మా ఇంటి ఆవరణలో కూర్చున్న నా కళ్ళు సునాయాసంగా గాల్లో ఎగురుతున్న పక్షిరాజును అనుసరిస్తున్నాయి. కొన్ని అడుగుల నిడివి ఉన్న శక్తివంతమైన రెక్కలతో ఆ పక్షిరాజులు గాలి తరంగాల మీద ఎగురుతూ గంటల పాటు సుదీర్ఘంగా గాల్లో ఎగురగలుగుతాయి. అవి అలా గాలిలో తేలిపోవడానికి అవి తమ రెక్కలను అదే పనిగా అల్లల్లాడించాల్సిన పనిలేదు. అవి చక్కగా గాలి ప్రవాహంపై ఆధారపడి విశ్రాంతిగా ఉంటాయి. నేను నా వ్యక్తిగత జీవితంలో అలా ఉండాలని ఆశిస్తున్నాను. కానీ దానికి బదులు నేను నా రెక్కలను మరింత వేగంగా కొట్టుకుంటూ నాకు ఎదురయ్యే ప్రతి అవరోధం గురించి ఆందోళనగా ఆలోచిస్తూ ఉంటాను. నేను నా రెక్కలను అదే పనిగా కొట్టుకోకపోతే నేను కూలిపోతానని నా భయం. నాకు చాలినంత జ్ఞానం, భౌతిక మరియు ఆధ్యాత్మిక శక్తి, పరిస్థితులను సంభాళించుకునేంత ఆర్థిక వనరులు ఉంటే ఎంత బాగుండును అని ఆలోచిస్తూ ఉంటాను. ముందుగా ప్రణాళిక చేయడం మంచిదే, కానీ అది చింతకు దారితీస్తే మంచిది కాదు గదా! అన్నీ పరిపూర్ణంగా ఉండాలనే నా మనస్తత్వం నేను మరింత ఒత్తిడిని అనుభవించేలా చేస్తున్నది. అయినప్పటికీ దేవునియందు నిరీక్షణ ఉంచిన వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి ఎగురుతారని దేవుని వాక్యం మనకు భరోసానిస్తున్నది. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చదవండి.
మనము కుప్పకూలిపోతున్నట్లు అనిపించినప్పుడు కూడా శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును అని ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడులో ఉన్న దేవుని వాక్యం మనకు భరోసానిస్తున్నది. ఏటి ధ్యానం? నేను నా విశ్వాసాన్ని దేవుని యందుంచినప్పుడు విశ్రాంతిని పొందగలను. ప్రార్థన. ప్రియ తండ్రి, మేము కేవలం మా సొంత ప్రయత్నాలపై ఆధారపడక నీపై ఆధారపడాలని గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయండి. మమ్మును ఆదరించే మీ ఆత్మకై కృతజ్ఞతలు. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం: చింతచేత కృంగిపోయిన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు దెబోరా మెరోఫ్, మైనే, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.